గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిన రాష్ట్ర ఆర్థిక స్థితిపై వాస్తవాలను తెలియజేసే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముక్కుసూటిగా మాట్లాడారని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. సీఎం వ్యాఖ్యలపై ప్రతిపక్షాల విమర్శల నేపథ్యంలో మీడియాతో శ్రీధర్ బాబు ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. బెదిరించినట్లుగా మాట్లాడుతున్న కొందరి వైఖరిపైనే స్పందించారని ఇందులో తప్పేమీ లేదన్నారు. సీఎం వ్యాఖ్యలను ఆవేదనగానే భావించాలే తప్ప ఉద్యోగులపై వ్యక్తిగతంగా ఎవరిపైనా శత్రుత్వం లేదని శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఇబ్బందులు ఉన్నా అధికారంలోకి రాగానే డీఏ ఇచ్చామని గుర్తు చేశారు. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తామని భరోసా ఇచ్చారు. అద్దెకు తీసుకున్న హెలికాప్టర్ను ప్రజా కార్యక్రమాల కోసం వినియోగించడంలో తప్పే ఉందన్నారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలపై విచారణ జరుగుతోందని, చట్టబద్ధంగానే ముందుకెడతామని వ్యాఖ్యానించారు. అందాల పోటీలకు ఉద్యోగుల సమస్యలకు లింకు పెట్టవద్దన్న శ్రీధర్ బాబు రాష్ట్ర ప్రతిష్టను ప్రపంచ స్థాయిలో పెంచేందుకు ఈ పోటీలు ఉపయోగపడతాయన్నారు. ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ విషయంలో కక్ష సాధింపు లేదని, అధికారులు నియమ నిబంధనలు పాటించాల్సిందేనని స్పష్టం చేశారు.